జనరల్గా ఫీడింగ్ ఇచ్చే డాగ్స్ అన్ని ప్లేసుల్లో అన్నం పెట్టే డాగ్స్ మనకు అలవాటు ఉన్నాయి, కానీ వాటికి చిన్న చిన్న గాయాలు ఉంటాయి, చెవులకు కానీ లేకపోతే ticks కానీ ఉంటాయి. అవి తీసి అంటే అలవాటు ఉన్న డాగ్సే తీయనిస్తే అన్నీ తీయనివ్వాలి. Okay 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 okay. Ticks మెయిన్గా చెవులకి ఉంటాయండి, చెవులకు కానీ కళ్ళకు కానీ ఉంటాయి. మామూలుగా తీసేస్తూ ఉంటాం, ఇప్పుడే తీసేసా. ఈ కాళ్ళకి, కాళ్ళ సందుల్లో ఇట్లాంటి ప్లేసుల్లో ఉంటాయండి ticks బాగా. ఇవన్నీ రిమూవ్ చేసాం. మామూలుగా మనకు అలవాటు ఉన్నాయే పట్టుకొని ఇస్తే వేరే అన్నిటిని పట్టుకోలేము మనం. బాడీకి ticks పౌడర్ అవి వేస్తాం. ఓకే.